ఇంకొక 20-30 సంవత్సరాలు మనమే పరిపాలిస్తాము, మనల్ని ఎవరు పట్టుకోరు, లేకపోతే మనకి ఎదురు లేదు అనుకున్న ధోరణిలో ఇలా చేశారంటారా?
నియంతలు వాళ్ళు, వాళ్ళ బ్రెయిన్ నియంత పరిపాలన తప్ప వాళ్ళ 30 ఏళ్ళు అనేది కాదు.
అనుకున్నారు.
అసలు వాళ్ళు ఏమనుకున్నారంటే మా డబ్బుతో మేము కొనేస్తాం అనుకున్నారు. మా దగ్గర డబ్బు ఉంది, ఓటుకి 5,000 ఇచ్చి కొంటాము అని అనుకున్నారు. కానీ ప్రజల పల్స్ ఏంటంటే ప్రజలు ఖచ్చితంగా ఇందులో నీతి ఏంటి, ఎవడు మంచి చేయగలడు అనేది చూశారు. ఈ ఎలక్షన్లో నేను రాజానగరం నియోజకవర్గంలో నేను ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను రాజకీయం చేశాను, ఎలక్షన్ చేశాననే దానికంటే కూడా ఇక్కడ ప్రజలే ఎలక్షన్ చేసుకుని వాళ్ళు స్వతహాగా ఎలక్షన్ చేసుకుని నన్ను గెలిపించారు వాళ్ళు. అలాగే రాష్ట్రం అంతా కూడా అలాగే గెలిపించారు. లేకపోతే ఇంత మెజారిటీలు భూమి పుట్టిన దగ్గర నుంచి, భారత రాజ్యాంగం ఏర్పడిన దగ్గర నుంచి ఎక్కడ రాలేదు ఇంత మెజారిటీ. ఇంత మెజారిటీకి ప్రజలు చేశారు. ఎందుకంటే ఈ విధ్వంస పాలన, వైసీపీ విధ్వంస పాలన భరించలేక ప్రజలు స్వతహాగా ఎలక్షన్ చేసుకుని ఈ యొక్క ఎన్డీఏ కూటమిని గెలిపించారు.
100% స్ట్రైక్ కూడా.
ప్రజల శక్తిమంతులు, వాళ్ళకి తెలిసి ఎప్పుడు ఏం చేయాలో సైలెంట్గా ఉన్నారు ఎలక్షన్ వరకు కూడా. ఖచ్చితంగా వాళ్ళు why not 175 అని అంటే ప్రజల పల్స్ అంతా కూడా మేము చెప్తే విన్నారన్నారు. కానీ ప్రజల లోపల నిర్ణయం తీసుకున్నారు. పైకి ప్రజలు కూడా తెలివైన వాళ్ళు బాగా, వాళ్ళు పైకి నవ్వారు, వైసీపీ నాయకులు నవ్వుతున్నాడు నా మనిషి అని అనుకున్నారు, అంతే తప్ప ఏం లేదు.
నా మనిషి అనుకున్నాను.
కానీ వాళ్ళు ఎంత విధ్వంసం చేశారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెంటిలేటర్ మీద పడుకోబెట్టేసినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలు పారదోలాలనుకున్నారు, బయట తోసేశారు.